రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ప్రాంతం విజయవాడ ఆకాశవాణి రేడియో కేంద్రం ద్వారా ప్రతిరోజు సాయంకాలం పురాణ కాలక్షేపం ప్రసారమయ్యేది. అప్పటికి అన్నీ లైవ్ కార్యక్రమాలే. ఆవేళ పురాణ కాలక్షేపం చెప్పాల్సిన పౌరాణికుడు ఇంకా రాలేదు. ఇంకో ఐదు నిమిషాలలో కార్యక్రమం ఆరంభించాలి. అందరూ ఏం చేయటమా అని కింద మీద పడుతున్నారు. మీరు గాబరా పడకండి, నేను చూసుకుంటాను అంటూ ఆయన ఎటెండర్ని పిలిచి ఆకాశవాణి కేంద్రానికి చాలా దగ్గరలోనే ఉన్న తన ఇంటికి వెళ్ళి వరుస ప్రకారం ఆవేళ చెప్పవలసిన మహాభారతం యుద్ధపర్వం పుస్తకం అడిగి తీసుకురమ్మని చెప్పి లైవ్ స్టూడియోలోకి వెళ్ళిపోయారు. పురాణ కాలక్షేపం ప్రోగ్రాం సమయం కాగానే తనకు గుర్తున్న ఒకటి రెండు పద్యాలు చెప్పి భజన నడిపిస్తూ ఉంటే ఎటెండర్ వచ్చి పుస్తకం అందించాడు. అయితే అది మహాభారతం యుద్ధపర్వం కాదు, తిరుపతి వెంకటకవుల నానారాజ సందర్శనం. ఆయన తల్లిగారు పొరపాటున అడిగిన పుస్తకానికి బదులు మరో పుస్తకం పంపించారు. ఆయనకు రెండు క్షణాలు ఏం చెయ్యాలో తోసలేదు. అంతే, ఏదో నిశ్చయానికి వచ్చినట్టు ఏమాత్రం తడబడకుండా ఆ పుస్తకంలో యుద్ధానికి సంబంధించిన ఒక పద్యం తీసి దానిని మహాభారతానికి అన్వయిస్తూ వివరంగా చెప్పి చక్కగా ఆ వేల్టి కార్యక్రమం పూర్తి చేశారు. ఈ కార్యక్రమం విన్న ప్రముఖ కవి చింతా దీక్షితులు గారు ఒక ఉత్తరం రాస్తూ, నాయనా శాస్త్రి, నయాగరా జలపాతం లాంటి నీ వాగ్ధాటికి సమయస్ఫూర్తికి జోహార్లు. భారతంలోని పద్యం కాకపోయినా చాలా చక్కగా అన్వయించిన తీరు అమోఘం అంటూ ప్రశంసించారు. అలా చింతా దీక్షితులు గారి వంటి అనేక మంది ప్రముఖుల ప్రశంసలు అందుకున్న ఆ శాస్త్రిగారే తన ప్రత్యేక కంఠస్వరంతో కంగుమని పలుకుతూ జానపద శైలిలో పాడుతూ మూడు దశాబ్దాల పాటు ఆకాశవాణి శ్రోతలను ఉర్రూతులూగించిన ప్రయాగ నరసింహశాస్త్రి గారు. శ్రీ నరసింహశాస్త్రి గారు పంతొమ్మిది వందల తొమ్మిది నవంబర్ ఇరవయో తేదీన విశాఖపట్నం జిల్లా పెదగాడి గ్రామంలో శ్రీమతి వెంకటరమణమ్మ, శ్రీ సత్యనారాయణ దంపతులకు జన్మించారు. బాల్యం నుండి సంగీత సాహిత్యాలపై అపారమైన ప్రీతి కనపరిచేవారు. తన తొమ్మిదేళ్ల వయస్సులో విశాఖపట్నంలో ప్రభాత సేవలో నగర సంకీర్తన చేస్తూ శ్రీ తెన్నేటి విశ్వనాథం గారు, వివి గిరిగారు, కందాల సర్వేశ్వర శాస్త్రి గారు, విజే గుప్తా గారు మొదలైన ఉద్యమకారులతో మేలుకోరా భరతపుత్రుడ మొదలైన గేయాలు పాడుతూ వారి ముందు నడిచేవారు. మోతీలాల్ నెహ్రూ, మదన్మోహన్ మాలవ్య, చిత్తరంజన్ దాస్, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య మొదలైన దేశభక్తుల సభల ఆరంభం ముందు చక్కని కంఠస్వరంతో నూలు ఉడికే విధము తెలియండి వంటి దేశభక్తి గేయాలు పాడేవారు.
ఖాదీ ఉద్యమంలో పాల్గొని పాటలు పాడుతూ తిరుగుతూ ఉండేవారందరినీ అరెస్టు చేసి జైల్లో పెట్టేవారు. అయితే ప్రయాగవారిని మాత్రం పది పన్నెండేళ్ల కుర్రాడు కాబట్టి నెత్తిమీద మొట్టికాయలు మొట్టి పోరా పో ఇంటికి పో అంటూ పంపించేసేవారట. అప్పట్లో అందరూ వారిని వందే మాతరం ప్రయాగ అని పిలిచేవారు. కవిగారు అని ఆ రోజుల్లో ప్రసిద్ధికెక్కిన శ్రీ మారేపల్లి రామచంద్ర కవి గారి ప్రోత్సాహంతో చిన్ననాటి నుండి సంగీత సాహిత్యాలలో అభిరుచిని మరింత పెంపొందించుకున్నారు ప్రయాగవారు. కవిగారి ప్రోత్సాహంతోనే లవకుశ నాటకంలో శ్రీశ్రీ లవుడిగా నటిస్తే ప్రయాగవారు కుశుడిగా నటించి ప్రేక్షకుల్ని తన గానమాధుర్యంతో ఎంతో మెప్పించారట. శ్రీ ఆదిభట్ల నారాయణదాసు గారి వద్ద హరికథా గానంలో మెళకువలు నేర్చుకున్నారు. విజయనగరం మహారాజావారి కళాశాలలో చదువుకుని బిఏ పాస్ అయిన తర్వాత నిరుద్యోగిగా నాటకాలతో కాలక్షేపం చేస్తూ ఉంటే తోలేటి కనకరాజు గారు అనే డాక్టర్ గారు ఈయన్ని తీసుకువెళ్ళి మద్రాసు ఆకాశవాణి కేంద్రంలో శ్రీ ఎస్ఎన్ మూర్తి గారికి పరిచయం చేశారు. అలా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జనవరిలో ఆకాశవాణి మద్రాసు కేంద్రంలో స్టాఫ్ ఆర్టిస్టుగా ఐదు రూపాయల నెలవారీ జీతంతో ఉద్యోగ జీవితం ఆరంభించారు. అవి రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైన రోజులు. అప్పటి యుద్ధ విశేషాలు, నాటి సామాజిక పరిస్థితులు చెప్పడానికి బావగారి కబుర్లనే శీర్షికను ప్రారంభించారు. ఏమండోయ్ బావగారు, రావాలి రావాలి అంటూ ప్రయాగవారు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి మామగారైన గాడేపల్లి సూర్యనారాయణ శర్మ గారు ఆ కబుర్లలో పాలు పంచుకునేవారు. అలాగే ఆదివారం ఉదయం ప్రసారమయ్యే బాలానందం కార్యక్రమంలో ప్రయాగవారు ముద్దబ్బాయిగా వినోదం పంచేవారు. ఆ ముద్దబ్బాయి పాత్ర కూడా ఎంత పాపులర్ అయిందంటే హెచ్ఎంవి గ్రామ్ఫోన్ కంపెనీ వారు ముద్దబ్బాయి సంగీతం, ముద్దబ్బాయి చదువు ఇలా నాలుగైదు రకాల డిస్కులు తయారు చేసి విడుదల చేశారు. అవి అనేకసార్లు రీప్రింట్ కూడా నోచుకున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆకాశవాణి విజయవాడ కేంద్రానికి బదిలీ అయి వచ్చి గ్రామీణ కార్యక్రమాల ప్రయోక్తగా పనిచేశారు. ఎన్నో జానపద గేయాలను పాడి పాడించి శ్రోతల మన్ననలు అందుకున్నారు. త్యాగరాజ చరిత్ర, కన్యాకుమారి, గాంధీజీ, శంకర విజయం వంటి సుమారు ఎనభై వరకు హరికథలు స్వయంగా రచించి గానం చేశారు. ఇరవైకి పైగా బుర్రకథలు రచించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ సమక్షంలో గాంధీజీ బుర్రకథను వినిపించి బంగారు పతకంతో సన్మానించబడ్డారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పదవీ విరమణ చేసే వరకు వినోదాల వీరయ్యగా ఇంకా ప్రయోక్తగా విజయవాడ కేంద్రం నుంచి ఎన్నో కార్యక్రమాలు సమర్పించారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఐదు సంవత్సరాలు కేంద్ర సంగీత నాటక అకాడమీ వారి పక్షాన ప్రభుత్వ పథకాలను ప్రచారం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వారి సంగీత కళాశాలలో యక్షగానాలు, హరికథలు బోధించే అధ్యాపకునిగా పనిచేశారు. ఎంతో శ్రమించి పరిశోధన చేసి జానపద పాటలను సేకరించి తెలుగు పల్లె పాటల పేరుతో ఒక చక్కటి సంకలనంగా తీసుకువచ్చారు.
మద్రాసులో ఉండగా భీష్మ, త్యాగయ్య వంటి సినిమాల్లోనూ, పదవీ విరమణ చేసిన తర్వాత చీకటి వెలుగులు, అందాల రాముడు, డబ్బుకు లోకం దాసోహం వంటి చిత్రాల్లోనూ కూడా నటించారు. ఎన్నో సినిమాలకు పాటలు రాశారు. ఎల్వి ప్రసాద్ గారి సినిమాకు రాసిన అత్తలేని కోడలు ఉత్తమురాలు ఓయమ్మ అనే పాట ఈనాటికి మనకు ఘంటసాల గారి రికార్డు ద్వారా వినిపిస్తూనే ఉంటుంది. మాట, పాట, ఆటలతో శ్రోతల్ని సంబరపెట్టిన నిత్యోత్సాహి శ్రీ ప్రియోగ వారు పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ పదకొండున స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా మన తెలుగువారందరం వారి స్మృతికి నివాళులర్పిద్దాం. విశేషాలు అందించి తోడ్పడిన ఆకాశవాణి విశ్రాంత స్టేషన్ డైరెక్టర్ అయిన వారి కుమార్తె ప్రయాగ వేదవతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.